కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి. 6లో బుధుడు, 5లో గురువు, 4లో శుక్రుడు. వ్యాపార యోగం శుభప్రదం. వ్యాపారంలో ఉన్నత స్థితి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. ఇంటా బయట వ్యాపార రీత్యా కలిసొస్తుంది. అద్భుతమైన బుద్ధి బలం పనిచేస్తుంది. సృజనాత్మకతతో ముందుకు సాగండి. పెట్టుబడులు లాభాన్నిచ్చే అవకాశం ఉంది. ఐశ్వర్యవంతులవుతారు. భూగృహ వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. గృహ నిర్మాణాది పనుల్లో మేలు చేకూరుతుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. ఏ పని ప్రారంభించినా అందులో మంచి భవిష్యత్తు లభిస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాలు విజయాన్నిస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఉద్యోగంలో కలిసొస్తుంది. అధికారులతో వినయ విధేయతలతో మాట్లాడండి. భయ ఆందోళనలు కలిగించే సంఘటనలను పదే పదే మనసుకి గుర్తు చేసుకోవద్దు. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఆత్మీయుల సూచనలతో వారం మధ్యలో ఒక మేలు జరిగే అవకాశం ఉంది. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతియుత మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాత్మకంగా పనిచేయడం ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని మనసులో సదా ధ్యానిస్తూ ఉండటం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ప్రత్యక్షంగా సూర్యుణ్ణి దర్శించడం వల్ల ఉపయోగాలుంటాయి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
గోధుమలు దానం చేయండి.